ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే Right Stand యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ రూపంలో రావడానికి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Let's start our episode. ప్రభుత్వాలు తాము అవినీతి లేకుండా పాలిస్తున్నామని చెప్పడం, ప్రీవియస్ గవర్నమెంట్ల ఎకనామికల్ సిచ్యువేషన్స్ని బయట పెట్టడానికి ప్రభుత్వాలు అప్పుడప్పుడు శ్వేతపత్రాలు విడుదల చేస్తుంటాయి. చట్టసభల్లోనైనా లేదా మీడియా సమక్షంలోనైనా వీటిని విడుదల చేస్తారు. ఈ మధ్య కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి NirmalaSitaraman కాంగ్రెస్ హయాంలో దేశ ఆర్థిక పరిస్థితి ఎలా ఉండేదో ఎక్స్ప్లెయిన్ చేస్తూ లోక్సభలో శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. Telangana ప్రభుత్వం కూడా గత బీఆర్ఎస్ సర్కార్ చేపట్టిన వివిధ పనులపై WhitePaper release చేస్తోంది. ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేయడం, ఓ అంశంపై ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేసిందని మనం వింటూనే ఉంటాం. అయితే ఈ శ్వేతపత్రం వెనుక చాలా పెద్ద చరిత్ర ఉందని మీకు తెలుసా? అసలు శ్వేతపత్రం అంటే ఏంటి? ఈ సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది? శ్వేతపత్రంలో ఏమేమి ఉంటాయి? ఇలాంటి డీటెయిల్స్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రభుత్వంలో ఎన్నో శాఖలుంటాయి. ప్రతి ఫైనాన్షియల్ ఇయర్లో ఆయా శాఖలో జరిగిన పనులకు సంబంధించిన ఖర్చులు సంబంధిత ఆఫీసర్లు చూసుకుంటారు. ఆ సమాచారాన్ని అంతా గ్యాదర్ చేసి ఒక దగ్గర చేర్చి ప్రభుత్వానికి నివేదిక రూపంలో ఇస్తారు. ఈ సాధికారిక నివేదికను లేదా గైడెన్స్ డాక్యుమెంట్నే శ్వేతపత్రం అంటుంటారు. అంటే ప్రభుత్వం విడుదల చేసే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ని రియల్ రిపోర్ట్గా మనం అనుకోవచ్చు. ఓన్లీ రిపోర్ట్ని బయట పెట్టడమే కాదు, సంబంధిత అంశంపై ప్రభుత్వ విధానాలు చెబుతూనే ఒపీనియన్స్ని కూడా తీసుకోవచ్చు. దీంతోపాటు ఒక బిల్లును పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ప్రవేశపెట్టాలనుకునే ముందు ఆ బిల్లు ప్రధాన లక్ష్యమేంటి, దాని వివరాలను శ్వేతపత్రంలో విడుదల చేసి ప్రజలకు చేరువ చేయొచ్చు. బ్రిటన్ ప్రభుత్వం ఫస్ట్ టైం WhitePaper అనే పదాన్ని యూజ్ చేసింది. పంతొమ్మిది వందల ఇరవై రెండులో యూకే మాజీ ప్రధాని విన్స్టన్ చర్చిల్ విడుదల చేసిన రిపోర్ట్ను తొలి శ్వేతపత్రంగా చెబుతుంటారు. బ్రిటన్ పార్లమెంట్లో ప్రభుత్వ విధానాలు, ప్రపోజల్స్, ప్రజల అభిప్రాయాలను సేకరించే ప్రభుత్వ నివేదికను శ్వేతపత్రంగా చెబుతుంటారు. బ్రిటన్ నుంచి వచ్చిన WhitePaper అనే భావనను యుఎస్, కెనడా, భారత్, ఆస్ట్రేలియా వంటి ఎన్నో దేశాలు తమ పరిపాలనలో పార్ట్గా మార్చుకున్నాయి. శ్వేతపత్రాల వల్ల ప్రభుత్వం తీసుకోబోయే నెక్స్ట్ స్టెప్ ప్రజలకు తెలుస్తుంది. డెసిజన్స్లో ఏవైనా ఫాల్ట్స్ ఉంటే సరిచేసుకునేందుకు ఇవి ఉపయోగపడతాయి. ఉదాహరణకు ఒక రాష్ట్ర సీఎం ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం విడుదల చేశారనుకోండి, అందులో ఒక ఏడాదికి సంబంధించిన ఆదాయం ఎంత, ఖర్చులెన్ని, ఏ ఏ స్కీమ్లకు ఎంత డబ్బు అలొకేట్ చేశారు, రాష్ట్రంపై ఉన్న అప్పులెన్ని, మిగులెంత వంటి విషయాలు లెక్కలతో సహా వైట్ పేపర్లో ఉంటాయి. ఇది ఒక ప్రామిసరీ నోట్ లాంటిది. సింపుల్గా చెప్పాలంటే జాబ్ రెజ్యూమే లాస్ట్లో I here by declaring అంటూ రాస్తారు కదా, అలాంటిదే ఇది. ఈ రిపోర్ట్లో పేర్కొన్న ప్రతిదీ అక్షర సత్యమని అందుకు ప్రభుత్వం తరఫున లిఖితపూర్వకంగా రాసి ఇవ్వడం అన్నమాట. ఇందులో ఎలాంటి ఫాల్స్ ఇన్ఫర్మేషన్, హిడెన్ ఇన్ఫర్మేషన్ ఉండదు. అలా ఏవైనా ఉంటే తామే బాధ్యులమని ప్రభుత్వం చెబుతుంది.
శ్వేతపత్రంలో ఒక ప్రభుత్వం తమ పాలసీలకు సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి విధానాలు అనుసరించింది, అందులో ఎలాంటి పురోగతి సాధించాము, ఇక ముందు ఎలా ముందుకెళ్ళబోతున్నామో చెబుతూ దీనిపై ఏమైనా అబ్జెక్షన్స్, సజెషన్స్ ఇవ్వాలనుకుంటే సొసైటీలోని ప్రతి వ్యక్తి, ప్రతి సంఘం, ప్రతి రాజకీయ పార్టీ అభిప్రాయాలను స్వీకరిస్తారు. తాము అందరి ఆలోచనలను పరిగణలోకి తీసుకొని వాటి అమలును పరిశీలిస్తామని SwethaPatram లాస్ట్ పేజీలో లిఖితపూర్వకంగా ఉంటుంది. అయితే ప్రజెంట్ రాజకీయాల్లో పొలిటీషియన్స్ రిలీజ్ చేసే శ్వేతపత్రాలకు విశ్వసనీయత ఎంత అంటే చెప్పలేని పరిస్థితి నెలకొంది. దాని ఉద్దేశం మంచిదే అయినా రాజకీయాల్లాగే దాన్ని పొల్యూట్ చేస్తున్నారు. శ్వేతపత్రాలు రిలీజ్ చేయడం డెమోక్రటిక్ కంట్రీలో చాలా ముఖ్యమని ఎక్స్పర్ట్స్ అంటున్నారు. కొన్ని దేశాల్లో SwethaPatram కంటే ముందు GreenPaper రిలీజ్ చేస్తారు. ఒక అంశానికి సంబంధించిన ప్రతిపాదనలు, మీటింగ్ సారాంశం, సలహాలు, ఇతర విషయాలపై ప్రభుత్వం విడుదల చేసే సూత్రప్రాయ నివేదికను గ్రీన్ పేపర్గా పిలుస్తారు. That's all for today. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.